కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఎన్నుకోవాలని, కాంగ్రెస్ సర్కార్తోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఎలిగేడు మండలం శివపల్లి గ్రామంలో ఎమ్మెల్యే తన నివాసంలో పెద్దపల్లి మండలం నిట్టూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థి గిరినేని స్రవంతి సంపత్రావు మేనిఫెస్టోలను నిట్టూరు గ్రామ ప్రజలతో కలిసి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆవిష్కరించారు. మూడో విడతలో జరగబోయే ఎలక్షన్లలో తనను గెలిపిస్తే గ్రామానికి చేసే అభివృద్ధి పనుల వివరాలతో మేనిఫెస్టోలను రూపొందించడం జరిగిందని సర్పంచ్ అభ్యర్థి భర్త గిరినేని సంపత్రావు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ తోనే పల్లె ప్రగతి సాధ్యమవుతుందని, గ్రామాల్లో మౌలిక సదుపాయాలతో పాటు అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేయవచ్చునని, దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజలకు సన్నబియ్యం అందిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. నిట్టూరు గ్రామంలో నేను బలపరిచిన అభ్యర్థి గిరినేని స్రవంతి సంపత్రావుల కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, వీరు గెలిచిన వెంటనే మేనిఫెస్టో పెట్టిన ప్రతిదీ అమలు చేస్తామని తెలిపారు. సర్పంచ్ అభ్యర్థి గిరినేని స్రవంతి భర్త సంపత్రావు సిటీ న్యూస్ తో మాట్లాడుతూ నిట్టూరు గ్రామ ప్రజలు తాను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను గుర్తుంచుకొని కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, కొంతమంది నేను నిరుపేదనని ప్రజలలో తిరుగుతున్నారని, వారు గతంలో చేసిన అభివృద్ధి ఏమీ లేదని, స్వలాభం కోసం తప్ప ప్రజలకు ఏమీ చేయలేనని, మేము గెలిచిన వెంటనే మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నెరవేర్చే దిశగా పనిచేస్తానని అన్నారు.
నిట్టూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గిరినేని స్రవంతి సంపత్రావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి స్రవంతి గారి అభ్యర్థి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా వీరి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి నిట్టూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మరి వాళ్ళ మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసుకోవడం జరిగింది. మరి గ్రామానికి సంబంధించి మరి రేపు స్రవంతి గారు గెలిచిన తర్వాత రాబోయే ఐదు సంవత్సరాలకు ఒక ప్రణాళికను తయారు చేసుకొని ప్రణాళికాబద్ధకంగా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి మరి వారితో పాటు సోదరుడు ప్రదీప్ కానీ, మాజీ market vice chairman Singanida vice chairman Anjaneyarao Anjaneyarao గారు కానీ, మాజీ ఎంపీటీసీ రాజయ్య గారు కానీ, మిగతా చాలామంది మన నాయకులు వీరి వీరి వెంట ఉండి మహిళలు అందరూ కూడా మరి కష్టపడతా ఉన్నారు. తప్పకుండా మరి ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిట్టూరు గ్రామంలో నడుస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి వాటితో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. శాసనసభ్యునిగా ఆ రోజు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించిండ్రు. కాబట్టి ప్రజల ఆలోచన మేరకు ప్రజల ఆలోచన మేరకు గ్రామంలో ఉన్నటువంటి మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ నాకు దగ్గర మిత్రుడు సంపత్రావు మన మొదటి నుండి కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి నాతో రాజకీయాలలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి. ఇవాళ సంపత్రావు గారి సతీమణి స్రవంతి గారు అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం లేనటువంటి వ్యక్తులను సర్పంచ్గా గెలిపించినా కూడా ఉపయోగం ఏమి ఉండదు. ఎందుకంటే తప్పకుండా చాలా గ్రామాలు అన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే, గ్రామాలు అన్ని విధాలుగా ముందుకు వెళ్ళాలంటే అభివృద్ధిలో తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎమ్మెల్యేగా ఇక్కడ నేనున్న ప్రభుత్వంలో మరి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం మన పెద్దపల్లి నియోజకవర్గం మీద పుష్కలంగా ఉంది. ఇప్పటికే దాదాపు వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో మరి సర్పంచులుగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిస్తే అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిట్టూరు గ్రామ పంచాయతీతో పాటు మిగతా మండలంలో ఉన్నటువంటి మొత్తం ముప్పై గ్రామ పంచాయతీలు కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించవలసిందిగా మరి మీ విద్యనగా పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరి పెద్దపల్లి సిటికేబుల్ ద్వారా కోరడం జరుగుతుంది.
మా నిట్టూరు గ్రామంలో బుధవారం రోజు పదిహేడో తారీఖు నాడు జరగబోయే స్థానిక స్థానిక సంస్థల్లో సర్పంచ్ అభ్యర్థిగా నా భార్య శ్రీమతి గిరినేని స్రవంతి గారిని నిలపడం జరిగింది. వారికి నమూనా బ్యాలెట్ సీరియల్ నెంబర్ రెండులో కత్తెర గుర్తు కేటాయించడం జరిగింది. మరి ఈ మేము ప్రభుత్వంలో భాగస్వాములం కాబట్టి మేము గెలిచిన తర్వాత మా గ్రామానికి చేసే అభివృద్ధి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఎమ్మెల్యే గారి చేతుల మీద మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మరి మా ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ రెండు సంవత్సరాల్లో మా గ్రామంలో అనేక కార్యక్రమాలు స్థానిక నాయకులను అందరం కలుసుకొని చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, సీసీ రోడ్లు కానీ, రైతులకు ఉపయోగపడే బ్రిడ్జిలు కానీ, ఇరవై రెండు లక్షలతోటి బ్రిడ్జిలు కూడా నిర్మాణం చేయడం జరిగింది, పూర్తి చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు మా గ్రామంలో చేయడానికి ఒక ప్లాన్ ప్రకారం మేము ఈరోజు అందరం స్థానిక నాయకులు అందరం కలిసికట్టుగా అనుకొని ఎమ్మెల్యే గారితో చర్చించి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మా గ్రామానికి శ్మశాన వాటిక లేదు. మరి ఆ శ్మశాన వాటిక విషయంలో అప్పుడున్నటువంటి సర్పంచి అవగాహన లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చిన శ్మశాన వాటికను ఒక సామాజిక వర్గానికి మాయమాటలు చెప్పి వారి పట్టభూమిలో నిర్మించడం జరిగింది. దాని మీద ఆ విషయం కూడా ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మరి వారు కూడా మరొక శ్మశాన వాటిక మంజూరు చేయడానికి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ సమస్య కూడా పూర్తి అవుతుంది. అలాగే ఇంకా కొన్ని యువత యువతులకు లైబ్రరీ కావచ్చు, లైబ్రరీ కూడా మంజూరు చేసుకోవడానికి కృషి చేస్తామని ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని హామీలు తప్పకుండా నెరవేరుస్తాం. అభివృద్ధికి మా గ్రామ ప్రజలు అభివృద్ధికి పట్టం కడతారనే నమ్మకంతో, విశ్వాసంతో ఉన్నాము. అలాగే ఉంటారని కోరుకుంటూ మరి మా గ్రామ ప్రజలకు అభివృద్ధికి తోడ్పడాలని మాకు వచ్చినటువంటి కత్తెర గుర్తు మీద ఓటు వేస్తారని కోరుకుంటున్నాను.
నిట్టూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మన గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మాకు బ్యాలెట్ నమూనాలో కత్తెర గుర్తు ఇవ్వడం జరిగింది. కావున మేము గెలిచిన తర్వాత మేము చేయాలనుకున్న పనులను ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మేనిఫెస్టో రూపకంగా విడుదల చేస్తున్నాము. కావున మాకు అండగా నిలిచి గెలిపించగలరని కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో ఈ ఎలక్షన్ లో ఏకగ్రీవంగా ఎన్నికైన వార్డు సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.